హాయ్ అండి, welcome back to our channel. నేను భీమవరం వచ్చానండి మా అమ్మగారింటికి. అక్కడ ఏ వస్తువైనా 10 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. అలాగే అన్ని ఐటమ్స్ ఉన్నాయండి. సరదాగా చూద్దామని వెళ్ళామండి. వెళ్తే అక్కడ అన్ని ఐటమ్స్ ఉన్నాయి. ఈ అడ్రస్ వచ్చేసి రమ్మ కట్ పీసెస్ ఆపోజిటే ఉందండి. అక్కడ స్టార్టింగ్ 10 రూపీస్ నుంచి 500 వరకు అన్నీ ఉన్నాయండి. మేమైతే చూద్దామని వెళ్ళాం. వెళ్ళిన వాళ్ళం ఊరికనే రాం కానీ ఏయో ఒకటి తీసుకుని వచ్చాము. ఇక్కడ నుంచి మీరు చూస్తున్న 20 రూపీస్ అలా ఉన్నాయండి. కొన్ని అయితే కాస్ట్ తక్కువగానే ఉన్నాయి, కొన్ని బయట అలాగే ఉన్నాయి, అక్కడ అలా ఉన్నాయండి. మనం ఏమైనా పంచిపెట్టే ఐటమ్స్ కూడా ఉన్నాయి ఫంక్షన్లకి. అలాగే లైటర్స్, డెకరేషన్ ఐటమ్స్,
పెద్ద షాప్ అండి.
బంతి పువ్వు, ప్లాస్టిక్ దండలు, చెప్పులు, బుట్టలు అన్నీ ఉన్నాయండి. ఆల్ ఐటమ్స్ ఉన్నాయి. అలాగే స్టీల్ ఐటమ్స్, క్యారేజీలు, అలాగే బాక్సులు, ప్లేట్లు, చిన్నపిల్లలకి సంబంధించిన టాయ్స్ అవి కూడా ఉన్నాయండి.
స్టీల్ ఐటమ్స్.
గిఫ్ట్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. అవి కూడా చాలా బాగున్నాయండి. ఒకసారి ఎప్పుడైనా అటువైపు వెళ్ళినప్పుడు విజిట్ చేయండి. అలాగే మేము కొన్ని ఐటమ్స్ తీసుకున్నాం. ఇంకా తీసుకున్నవి అయితే ఈ కొన్ని ఐటమ్స్ తీసుకున్నాం. ఇంకా తీసుకున్నామండి ఐటమ్స్ అవి. మా సిస్టర్ ఎక్కడ పెట్టిందో కానీ కనిపించలేదు. నేను కొన్ని ఐటమ్స్ అయితే ట్రై చేశాను. క్లిప్స్ అవి అయితే తీసుకుని వచ్చేసామండి. Thank you for watching. Please subscribe to my channel.